మనకు ముప్పై రెండు దంతాలు ఉంటాయి కాబట్టి ఒక పన్ను తీయించుకోవడం అనేది ఒక చిన్న విషయంగానే అనిపిస్తుంది. అయితే పన్ను తీయించుకున్న తర్వాత మనకు తెలిసేది ఏంటంటే ఈ ఒక పన్ను తీయించుకోవడం కూడా ఒక చిన్న సర్జరీ లాగే ఉంటుంది మొదటి మూడు నాలుగు రోజులైతే. పన్ను తీయించుకున్న తర్వాత మనం సరైన జాగ్రత్తలు వాడితే గాయం తొందరగా మానే అవకాశం ఉంటుంది. అయితే ఈ వీడియోలో పన్ను తీయించుకున్న తర్వాత స్ట్రా ఎందుకు వాడకూడదు అనేది మాత్రమే ఈ వీడియో. మామూలుగా మనం పళ్ళు తీయించుకున్న తర్వాత డాక్టరు ఫస్ట్ ఐస్ క్రీమ్ కానీ లేదా జ్యూసెస్ కానీ తాగమని చెప్తారు ఫస్ట్లో. అయితే జ్యూసెస్ తాగడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి మనం స్ట్రా వాడకూడదు. స్ట్రా వాడడం చాలా డేంజర్. ఎందుకంటే పన్ను తీసిన చోట డాక్టర్ ఏం చేస్తారంటే కాటన్తో గట్టిగా అక్కడ అదిమి పెడతారు. దానివల్ల రక్తస్రావం అవ్వకుండా తొందరగా ఆగిపోతుంది. దానివల్ల గాయం దగ్గర రక్తం గడ్డగట్టి రక్తం కారకుండా ఆగిపోతుంది. మనము స్ట్రాతో తీసుకున్నప్పుడు జ్యూస్ని స్ట్రాతో తాగేటప్పుడు స్ట్రాతో గట్టిగా పీలుస్తాం కాబట్టి ఆ రక్తపు గడ్డ కూడా అక్కడి నుంచి పక్కకు జరిగే అవకాశం ఉంటుంది. అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మనకి మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది, మళ్ళీ తీవ్రమైన నొప్పి పెరుగుతుంది. అలా మళ్ళీ హీలింగ్ ప్రాసెస్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ. దానివల్ల మన సమస్యను మనం పెంచుకోవడం అవుతుంది. అందువల్ల జ్యూస్ తాగేటప్పుడు స్ట్రాతో కాకుండా మెల్లగా నోట్లో పెట్టుకొని కొంచెం కొంచెం నెమ్మదిగా తీసుకోవడం మంచిది.